వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో కొత్తగా ఏర్పడినటువంటి ఈ చట్టంకి చాలామంది వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అవన్నీ కూడా రాజకీయ దురుద్దేశాలతోనే. 70% మంది ముస్లింలు దీనికి ఆమోదం తెలిపారు కూడా. కొంతమంది సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వక్ఫ్ యొక్క అవినీతి ఏంటో వారికి తెలుసు, వక్ఫ్లో జరుగుతున్నటువంటి అవకతవకలు వారికి తెలుసు. ముఖ్యంగా వక్ఫ్ వల్ల ఎవరికి ఉపయోగం? బడా బడా ముస్లిం నేతలకి తప్ప పేద ముస్లింలకి ఎవరికి కూడా దీనివల్ల ఉపయోగం లేదు. ముఖ్యంగా షియా ముస్లింలకైతే ఒక్క రూపాయి కూడా దీనివల్ల ఉపయోగం లేదు. అందుకే చాలామంది షియా ముస్లింలు కొన్ని సూచనలు కూడా చేశారు వక్ఫ్ సవరణ చట్టం విషయంలో. అందుకే పార్లమెంటరీ సంయుక్త కమిటీ ఏర్పాటు చేసినప్పుడు వీళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా చెప్పారు. దానికి మోదీ గారు కూడా దీనికి ఆమోదం తెలిపి ఈ వీరి యొక్క సూచనలు కూడా అక్కడ పొందుపరచడం జరిగింది. ఇప్పుడు షియాలోనే మైనారిటీ వర్గమైనటువంటి దావూది బోహ్రా ముస్లిమ్స్ వీళ్ళు నిన్న మోదీ గారిని కలిసి నిజంగా మీకు కృతజ్ఞతలండి అని చెప్పారు. ఎందుకంటే వారికి తెలుసు ఈ వక్ఫ్ బోర్డులో జరుగుతున్నటువంటి అన్యాక్రాంతం. ముఖ్యంగా షియాలకైతే ఇందులో పూర్తిగా భాగం లేకుండా చేశారు. ఈ వక్ఫ్ బోర్డు విషయంలో 15% షియాలకి ఉండాలి, కానీ ఎక్కడ ఒక్క రూపాయి కూడా లేదు వీళ్ళకి. అందులోనూ మైనారిటీలుగా ఉన్నటువంటి ఈ దావూది బొహ్రా ముస్లిమ్స్కి అయితే అసలు ఈ భాగస్వామ్యం లేకుండా చేసేసారు. అయితే వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నా కూడా పేద ముస్లింలకైనా దీనివల్ల ఉపయోగం ఉండాలని వీళ్ళైతే నరేంద్ర మోదీ గారిని కలిసి వారి యొక్క అభిప్రాయాలు అయితే చెప్పడం జరిగింది. అలాగే మోదీ గారికి కృతజ్ఞతలు కూడా చెప్పారు. మరి ఇప్పటికీ కూడా చాలామంది రాజకీయ లాభాల కోసం ఇప్పుడు పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ఈ యొక్క ధర్నాలు, రాస్తాలు, నిరసనలు, దాడులు చేస్తూ రాజకీయ లబ్ధి పొందుతున్నారు.